హాయ్ అండి, welcome to our channel Sureswari Kali Mata channel. నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ప్రతి ఒక్కరూ పూజించుకోవాలి. ఈ దేవి నవరాత్రులు చాలా విలువైనవి. శక్తి సంపన్నురాలైన ఆ జగజ్జనని మనం పూజించడం ద్వారా మన జీవితంలో ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గాలు చూపబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ తల్లిని పూజించాలి. ఈ నవరాత్రుల పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక చాలా సింపుల్గా ఆ తల్లి ప్రతిమ ఉంటే ఆ ప్రతిమను పెట్టి మీకు కలశం ఆచారం ఉన్నా లేకున్నా కలశంలో బియ్యం పోసి ఆ కలశం అనేది పెట్టండి, ఏమీ కాదు. కొందరు అపోహ, ఇంటి తరాన ఉంటే పెట్టొచ్చు, ఇంటి తరాన లేకుంటే పెట్టకూడదు అని. కాదండి, మన పూర్వీకులు కలశం నిండా బియ్యం పోసి అమ్మవారి ముందల ఎందుకు పెట్టేదంటే, మనం ప్రతిరోజు ఆ తల్లికి మనం చేసే పూజలో, తల్లి ఈరోజు నేను తినడానికి ప్రసాదించిన ఈ బియ్యము నువ్వు నాకు ఎప్పటికీ ఇవ్వాలి అని సబ్కాన్షియస్ మైండ్ మళ్ళీ పాజిటివ్గా ఉండాలి. యద్భవం సద్భవతి, మనకి ఏదున్నది అదే ఆ తల్లికి సమర్పిస్తే ఆ తల్లి మనకు అవి సమర్పిస్తుంది. కాబట్టి మన పూర్వీకులు కొందరు డబ్బు ఉన్న వాళ్ళు పెట్టుకునేది ఒకప్పుడు, కొందరు లేక పెట్టుకోకపోయేది. అలా ఆచార వ్యవహారాలుగా ఇంటి తరానికి ఉంటే పెట్టుకోవాలి, ఉండకుంటే పెట్టుకోకూడదు అనే ఒకటి ఏర్పడింది. కానీ అలాంటి సందేహాలు పెట్టుకోకండి, ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. ఇక అమ్మవారి నవరాత్రులలో దేవీ నవరాత్రులు చాలా సంపన్నురాలైన ఆ జగజ్జనని అని చెప్పుకున్నాం కదా. మనం దుర్గాదేవి అమ్మనే పెట్టుకోవాలని లేదు. మీ ఇంట్లో ఏ తల్లి విగ్రహమైనా సరే, ఏ తల్లి ప్రతిమ అయినా సరే పెట్టుకొని అన్ని రూపాలలో కొలువైంది ఆమెనే. అందరి మాతలకు ఆమెనే శ్రీమాత. కాబట్టి ఏ రూపంలో ఉన్నా సరే ఆ తల్లిని ఫోటో ఉన్నా సరే పెట్టుకొని మీరు పూజ చేయండి. ఇక చాలామంది సింపుల్గా చేసుకోవడం అలవాటు, కొందరికేమో ఎక్కువగా చేసుకోవడం అలవాటు. ఎవరి రుచికి వారి తగ్గట్టుగా ఆ తల్లికి మీరు ఉపవాసం ఉండదలుచుకుంటే ఉపవాసం ఉండండి, లేకుంటే మీకు తోచింది తక్కువ తిన్నా సరే ఆ తల్లిని ఎక్కువ ప్రేమించడం, ఎక్కువ ధ్యానించడం చూపించండి ఈ నవరాత్రులలో. ఇక కొబ్బరికాయ కొట్టి ప్రతిరోజు 9 రోజులు కొబ్బరికాయ కొట్టినా చాలు, ఆ తల్లి ప్రసాదంగా స్వీకరిస్తుంది. ప్రతిరోజు నైవేద్యాలు వండి పెట్టాలని ఎక్కడా లేదు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడు ఉన్న సొసైటీలో మనం ఆ తల్లి కోసం అని చేసి చేసి మనం తిని తిని ఎక్కువ బరువు అయిపోయి అనేక సమస్యలు రావడంతో మళ్ళీ ఆ తల్లికి ఇన్ని పూజలు చేసినా కరుణించదు, అన్ని సమస్యలే అని మళ్ళీ మనం ఆ తల్లినే నిందిస్తాం. ఆ తల్లి ఎక్కడా చెప్పలేదు నాకు ఈ నైవేద్యం వండి పెట్టండి అని. కొందరు ఋషులు వారి ధ్యానం ద్వారా ఆ జగజ్జనని వాళ్ళు ధ్యానించి అమ్మకు ఇవి సమర్పిస్తే సంతోషపడుతుంది, తీపి వంటకాలు సమర్పిస్తే సంతోషపడుతుందని వాళ్ళు చెప్పారు తప్ప అమ్మ నాకు ఇది పెట్టండి అని ఎక్కడ ఏ పురాణ ఏ గ్రంథాల్లో కూడా లేదు. కాబట్టి నీ దగ్గర ఉన్నదే ఆ తల్లికి సమర్పించాలి. ఇక నెలసరి సమయంలో ఆ తల్లిని ఎలా పూజించడం? ఏం పర్వాలేదండి, మీ ఇంట్లో పిల్లలు మీ వారితో పూజ చేయించండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వారితో చేయించండి. ఇక ఆ తల్లికి సంబంధించి ప్రతీదీ ఇది తీసుకురావాలి అది తీసుకురావాలి అని మీ వారికి చెప్పి విసుకోకుండా మీకు అందుబాటులో ఉన్న మందార పుష్పాలను ఆ తల్లికి సమర్పించండి. మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. మీరు పైసలు పెట్టి తీసుకొచ్చిన సంతోషం కన్నా మీరు ప్రకృతి సొంతంగా మీ దగ్గరలో ఉన్న ఈ న్యాచురల్ పుష్పాలను ఆ తల్లికి సమర్పిస్తే ఆనందం వేరుగా ఉంటుంది. అవును, తల్లిని పూజిస్తే అన్ని కష్టాలు దూరం అవుతాయా అంటే కావు, ఖచ్చితంగా కావు. అవి మనకొచ్చే కష్టాలు మనం పూర్వ కర్మల ఫలితంగా మనకు వస్తుంటాయి. ఈరోజు ఇన్ని పూజలు చేసినా ఇన్ని కష్టాలు వస్తున్నాయి ఎందుకు? ఈ పూజ చేస్తే ఈ కష్టం తగ్గుతుందా అనేది కాదండి ఇక్కడ సమస్య. నువ్వు పూజ చేసినా పూజ చేయకపోయినా నీకు వచ్చే కష్టాలు వస్తాయి, వచ్చే సుఖాలు వస్తాయి. అంతేకాని దానికి ఆ భగవంతునికి ఆ అమ్మకు సంబంధం పెట్టకూడదు. కేవలం నీకున్న సమయం మానవ జన్మ ఎత్తినందుకు ఆ మానవ జన్మలో నీకు ఎంత టైం ఆ తల్లికి ఆ తండ్రికి కేటాయించుకున్నావు అనేది మాత్రమే నువ్వు తెలుసుకోవాలి. అంతేగాని నేను ఈ పూజ చేశాను కానీ నాకు ఈ ఫలితం రాలేదు, ఇది ఎంతవరకు వాస్తవం అని ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. మనం చేసే పూజలో ప్రతీదీ మొట్టమొదటిగా మనం అలవర్చుకొని మన పిల్లలకు నేర్పించాల్సింది, ఈ పూజ చేయడం వల్ల ఈ లాభం వస్తుందనో, ఈ పూజ చేయడం వల్ల ఇది జరుగుతుందనో పిల్లలకు చెప్పొద్దు. మీరు కూడా మీ సబ్కాన్షియస్ మైండ్లో అది తీయండి. మీ సబ్కాన్షియస్ మైండ్లో ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆ తల్లిని ఈ జన్మ ఉన్నంత వరకు మన సనాతన ధర్మంలో పుట్టినందుకు గర్వంగా ఆ భగవంతుడు ఉన్నాడు, ఆ తల్లి ఉంది, సృష్టి స్థితి లయకారిణి ఆ తల్లి, ఆ తల్లిని పూజించే హక్కు మనకుంది, ఆ తల్లిని ప్రపంచానికి చాటి చెప్పే బాధ్యత మనకుంది అని ఆ తల్లిని మనస్ఫూర్తిగా మీరు పూజ చేయండి. ఆ తల్లి గొడుగు కిందికి మీరు వెళ్ళిన వారు అవుతారు. ఇక ఆ తల్లి గొడుగు కిందికి వెళితే ఇంకేముంటుంది? నీకు వచ్చే కష్టాలు ఎలాగో వస్తాయని చెప్పాను కదా, ఆ కష్టాలకు పరిష్కార మార్గాలు ఖచ్చితంగా చూపుతుంది. మీరు ఆ తల్లికి పూజ చేసేటప్పుడు ఒక్కటే మైండ్లో గుర్తుపెట్టుకోవాలి, కేవలం ఎంత సింపుల్గా మీరు పూజ చేస్తారో అది మాత్రమే గమనించుకోండి. ఆ తల్లి దగ్గర ఎంత సమయం కేటాయిస్తున్నారో అది చూసుకోండి. అంతేగాని పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి అరే యాపిల్స్ లేవు, ఓకే, బనానా లేవు, ఆరెంజ్, బనానా, దద్దోజనం, పులిహోర, ఇవి ప్రసాదాలు, ఇవి లేవు అవి లేవు అని మీ చికాక్ మైండ్కు చెప్పకండి. ఎందుకంటే తల్లి నా దగ్గర ఉన్నవన్నీ నీవే, నా దగ్గర ఏమీ లేవు, ఒకవేళ ఉన్నాయన్నీ నీవే కాబట్టి నాకు తోచింది ఈ ఒక్క పుష్పం మాత్రమే. ఇంకొకటి, నేను మనసు నిండా నిన్ను ధ్యానించుకుంటున్న తల్లి, ఆ మనసులో నువ్వు కొలువైనవు, ఆ మనసుకే నేను సమర్పిస్తున్నాను అని భక్తిపూర్వకంగా మీరు ఆ తల్లికి చెప్పి పెట్టి చూడండి. మీరు ఇలా ఈ 9 రోజులు ఆ తల్లిని పూజించి ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీతోటి, వైబ్రేషన్స్ తోటి నింపండి. మీకు తెలుస్తుంది, అబ్బా ఇన్ని రోజుల ఈ తల్లిని మిస్ అయింది అని. ఎందుకంటే మనం చేసే పూజలు ఏవైనా సరే మనపై మనం నమ్మకంతో, ఆ భగవంతుడు ఆ తల్లి ఉందని ఒక బలమైన నమ్మకంతో చేయాలి, మన పిల్లలకు చూపించాలి. అప్పుడే మీకు ఆ పాజిటివిటీ అనేది తెలుస్తుంది. అంతేగాని ఎవరో చెప్పారని, ఎవరో చేశారని, పోనీలే చేసి చూస్తే సరిపోతుంది కదా అని ఇలా సగం పాజిటివ్ సగం నెగిటివ్ పెట్టుకొని మీరు పూజ చేయకండి. మీరు ప్రతిరోజు పూజ చేయండి. ఈ నవరాత్రులు అలాగే అనుకుని 9 రోజులు చేయండి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.